Daily Bread Bible Facts. 7 తలలు 10 కొమ్ములు గల స్త్రీ ఎవరు? విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య అంటే ఏమిటి? మహావేశ్యను క్రూరమృగం మోయడం ఏమిటి? అసలు మహావేశ్య దేనిని సూచిస్తుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. మహావేశ్య గురించి ప్రకటన గ్రంథము 17వ అధ్యాయంలో పూర్తిగా వ్రాయబడింది. ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము మొదటి వచనం. ఆ 7 పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగూ చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచెదను. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే 7 పాత్రలు పట్టుకుని ఉన్న 7 దేవదూతలలో ఒకడు వచ్చి యోహానుతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు, నీకు విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు కలుగు తీర్పును చూపిస్తాను అని అంటున్నాడు. ఇప్పుడు మనకు ఈ మహావేశ్య అంటే ఎవరో తెలియాలి, అలాగే విస్తార జలములు అంటే ఏమిటో తెలియాలి. ఇక్కడ మహావేశ్య అంటే మతపరమైన బబులోను దేశం. ఈ బబులోను యొక్క పతనం మరియు దానికి వచ్చే తీర్పు గురించే ప్రకటన గ్రంథం 17, 18 అధ్యాయాల్లో పూర్తిగా వ్రాయబడింది. ఇంతకు ముందే బబులోను పతనం గురించి ప్రకటన గ్రంథము 14:8 మరియు ప్రకటన 16:19లో వ్రాయబడింది. కాబట్టి ఈ వచనాలను కూడా వీక్షకులు పరిశీలించగలరు. ఇప్పుడు మనం మహావేశ్య అయిన బబులోను గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మతపరమైన బబులోను దేశాన్ని మహావేశ్యగా దేవుడు ఎందుకు పరిగణించాడో కూడా తెలుసుకుందాం. బైబిల్ గ్రంథంలో బబులోను గురించి 287 సార్లు ప్రస్తావించబడింది. అత్యధికంగా బైబిల్లో యెరూషలేము నగరం ఎక్కువగా వ్రాయబడింది. యెరూషలేము తర్వాత బబులోను గురించే ఎక్కువగా ప్రస్తావించబడింది. ఈ బబులోను నగరం యూఫ్రటీసు నది సరిహద్దు భూభాగంలో కట్టబడింది. బబులోను గురించి బైబిల్లో మనకు మొట్టమొదటిగా ఆదికాండం 11వ అధ్యాయంలో కనిపిస్తుంది. జలప్రలయం తరువాత నోవాహు ముగ్గురు కుమారులలో ఒకడైన హాము నుంచి కూషు పుట్టాడు. కూషు నుంచి నిమ్రోదు పుట్టాడు. ఈ నిమ్రోదే బబులోను దేశ నిర్మాణానికి ఆద్యుడు. ఈ నిమ్రోదు బబులోనును కట్టించడమే కాకుండా మొట్టమొదటిగా విగ్రహారాధనను ప్రవేశపెట్టాడు. దేవుణ్ణి దూషించడం, దేవుని ప్రజలను హింసించడం ఇటువంటి నీచమైన కార్యాలకు పురుడు పోసింది ఈ నిమ్రోదే. మతపరమైన చరిత్ర మరియు పురాణాల ప్రకారం నిమ్రోదు భార్య అయిన సెమిరామిస్ బబులోనులో మతాన్ని స్థాపించింది. నిమ్రోదు భార్య విగ్రహారాధనకు ప్రధాన భూమిక పోషించింది. ఈమె మొట్టమొదటి ప్రధాన విగ్రహారాధికురాలు. ఈమె ఒక కుమారుని కన్నది. ఆ కుమారుడి పేరు తమ్మూజు. అనగా నిమ్రోదు అతని భార్య అయిన సెమిరామిస్ తమ్మూజు అనే కుమారుని కన్నారు. నిమ్రోదు భార్య తన కుమారుడైన తమ్మూజును లోకరక్షకుడిగా ప్రపంచానికి పరిచయం చేసింది. తమ్మూజు ఒక క్రూర మృగం చేత చంపబడి తిరిగి అద్భుతంగా బ్రతికించబడ్డాడని ప్రచారం చేసింది.
ఈ విధంగా తన తల్లి అయిన సెమిరామిస్ తమ్మూజును లోకరక్షకుడిగా చిత్రీకరించింది. దీని గురించి బైబిల్లో కొన్ని ఆధారాలను పరిశీలిస్తే యెహెజ్కేలు 8వ అధ్యాయము 14వ వచనం, యెహోవా మందిరపు ఉత్తర ద్వారము దగ్గర నన్ను దింపగా అక్కడ స్త్రీలు కూర్చుండి తమ్మూజు దేవతను గూర్చి ఏడ్చుట చూచితిని. ఈ లేఖనములో మనకు తమ్మూజు అను దేవత కనిపిస్తుంది. ఈ దేవతకు ఆద్యుడు నిమ్రోదుకు పుట్టిన కుమారుడే. ఆ కుమారుడు తమ్మూజు. ఇక్కడ స్త్రీలు ఎందుకు ఏడుస్తున్నారు అంటే తమ్మూజు దేవతను నమ్ముకుంటే సంతానం కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా సాతాను మానవ హృదయాలను సత్యదేవుడికి దూరం చేస్తుంది. దీనికి పునాది నిమ్రోదు కాలంలోనే సాతాను వేసింది. అలాగే యిర్మీయా గ్రంథము 7:18 మరియు యిర్మీయా గ్రంథము 44:25లో ఉన్న ఆకాశపురాని దేవతకు పునాదులు వేసింది ఈ బబులోను దేశమే. ఈ ఆకాశరాణి దేవత నిమ్రోదు భార్య అయిన సెమిరామిస్గా ప్రసిద్ధి పొందింది. అలాగే ఆదికాండం 3:15లో చెప్పబడిన స్త్రీ సంతానం నా కుమారుడి నుంచే వస్తుందని నిమ్రోదు భార్య అయిన సెమిరామిస్ తమ్మూజును ఉద్దేశించి లోకమంతా ప్రకటించింది. ఈ విధంగా సైతాను జలప్రలయం తర్వాత నిమ్రోదు కుటుంబం నుంచి బబులోను కేంద్రంగా మొట్టమొదటిగా విగ్రహారాధనను ప్రవేశపెట్టింది. అప్పట్లో లోకమంతా ఒకే భాష, ఒకే ప్రభుత్వం ఉండేది. దీనిని నిమ్రోదు కుటుంబం నడిపిస్తుంది. లోకమంతా నిమ్రోదునే ఆరాధించేవారు. అటువంటి సమయంలో దేవుడు బాబేలు గోపురం దగ్గర భాషలను తారుమారు చేసి మానవ జాతులను దేవుడు విడగొట్టాడు. అంతటితో నిమ్రోదు యొక్క రాజ్యం చెల్లాచెదిరైపోయింది. ప్రపంచమంతా ప్రజలు చెదిరిపోయినా కానీ నిమ్రోదు స్థాపించిన మతం, వారి ఆచారాలు మాత్రం ప్రజల హృదయాల్లో అలాగే ఉండిపోయాయి. అప్పట్లో నిమ్రోదు, అతని భార్య, అతని కుమారుడి విగ్రహాలను పోలిన దేవతలనే ప్రపంచమంతా పూజించేది. ఉదాహరణకు పాత నిబంధన కాలంలో కనాను దేశంలో ఉన్న అష్టోరోతు బయలుదేవతలు మరియు ఐగుప్తు దేశంలో ఐసిస్ హోరస్ దేవతలు మరియు గ్రీకు దేశంలో ఎఫ్రోడితు ఇరాస్ దేవతలు, అలాగే రోమా సామ్రాజ్యంలో వీనస్ క్యూపిడ్ దేవతలు మరియు గ్రీసు దేశంలో కొన్ని దేవతా విగ్రహాలు. ఇప్పుడు మీకు చెప్పిన దేవతలన్నీ నిమ్రోదు అతని భార్య అయిన సెమిరామిస్ విగ్రహాలకు దగ్గరి పోలికలు ఉంటాయి. ఈ విషయాన్ని ఆధునిక పురాతత్వ శాస్త్రవేత్తలు కూడా బాబేలు గోపురం త్రవ్వకాల్లో ధృవీకరించారు. అంటే ప్రపంచమంతా నిమ్రోదు అతని భార్య విగ్రహాలనే దేవతలుగా ఇప్పటికీ పూజిస్తున్నాయి. అంటే ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరములు గడిచినా, రాజ్యాలు మారినా, ప్రభుత్వాలు మారినా మొట్టమొదటిగా బబులోను దేశంలో నిమ్రోదు కుటుంబం ప్రవేశపెట్టిన విగ్రహారాధన ప్రతి మతంలోనూ ఇప్పటికీ కొనసాగుతుంది.
అందుకే ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది: వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను. ఈ లేఖనం ప్రకారం భూమి మీద సమస్త విగ్రహారాధనకు పురుడు పోసింది ఈ మహాబబులోను దేశమే. ఇదే మహావేశ్య. దీనికి బీజం వేసింది నిమ్రోదు కుటుంబమే. అలాగని మహావేశ్య అంటే వ్యభిచార స్త్రీ కాదు. ఈ స్త్రీ మతపరమైన బబులోన్ను సూచిస్తుంది. ఈ మహావేశ్య ఇప్పుడు విస్తార జలముల మీద కూర్చుంది. ఇక్కడ జలములు అంటే అనేక దేశాలను సూచిస్తుంది. అంటే అనేక దేశాల్లో ఉన్న విగ్రహారాధకులను, అన్యజనులను సూచిస్తుంది. వీటికి మహావేశ్యైన బబులోను అధ్యక్షత వహిస్తుంది. ఎందుకంటే బబులోను నుంచే ప్రపంచ దేశాలకు విగ్రహారాధన విస్తరించింది. అందుకే 2వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది: భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులైరి. ఈ లేఖనం ప్రకారం భూరాజులు ఆమెతో వ్యభిచరించారు అంటే మరియు ఆమె వ్యభిచార మధ్యములో మత్తులైరి అంటే బబులోనులో ప్రారంభమైన విగ్రహారాధన ప్రపంచ దేశాలు స్వీకరించాయి అని అర్థము. బబులోను కేంద్రంగా ప్రపంచమంతా విగ్రహారాధనతో మునిగిపోయిందని అర్థము. ఇప్పుడు అటువంటి బబులోనును దేవుడు నాశనం చేస్తాడని ప్రకటన 17, 18 అధ్యాయాల్లో దేవదూత యోహానుకు చెప్తున్నాడు. ఇప్పుడు 3వ వచనాన్ని చదువుదాం. అప్పుడతడు ఆత్మవశుడైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని 7 తలలను 10 కొమ్ములను గల ఎర్రని మృగము మీద కూర్చునిన ఒక స్త్రీని చూచి తిని. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఒక స్త్రీ మనకు కనిపిస్తుంది. ఈ స్త్రీకి 7 తలలు 10 కొమ్ములు ఉన్నాయి. ఈ స్త్రీ ఇప్పుడు ఒక ఎర్రని మృగము మీద కూర్చుని ఉన్నది. ఈమె దేవదూషణ నామములతో నిండుకొని ఉన్నది. దేవదూషణ నామములతో అంటే సాతానుతో మరియు క్రూరమృగమైన క్రీస్తు విరోధితో అనుబంధం కలిగి ఉంటుంది. కానీ పైకి మాత్రం మత విశ్వాసురాలుగా కనిపిస్తుంది. ఈ విధంగా భూమి మీద ప్రజలను మోసగిస్తుంది. అలాగే 7 తలలు 10 కొమ్ములు గురించి ప్రకటన గ్రంథము 13వ అధ్యాయంలో కూడా వ్రాయబడింది. అలాగే ప్రకటన గ్రంథము 12వ అధ్యాయంలో సూర్యుని ధరించిన స్త్రీ కనిపిస్తుంది. ఈ స్త్రీ ఇజ్రాయేళ్లను సూచిస్తుంది. కానీ 17వ అధ్యాయంలో ఉన్న 7 తలలు 10 కొమ్ములు గల స్త్రీ మాత్రం విగ్రహారాధనకు, అబద్ధ మతాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. కాబట్టి 12వ అధ్యాయంలో ఉన్న స్త్రీ వేరు, 17వ అధ్యాయంలో ఉన్న స్త్రీ వేరు. వీరిద్దరూ వ్యతిరేకులు. కావున 17వ అధ్యాయంలో ఉన్న స్త్రీ క్రీస్తుకు ప్రత్యర్థిగా, విరోధంగా పనిచేస్తుంది. ఇప్పుడు 4వ వచనాన్ని చదువుదాం. ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణము గల వస్త్రము ధరించుకుని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన ఒక సువర్ణ పాత్రను తన చేత పట్టుకుని ఉండెను.
ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ స్త్రీ ధూమ్ర రక్తవర్ణములు గల వస్త్రాలు ధరించుకున్నది. ధూమ్ర వర్ణము అంటే పర్పుల్ కలర్ అని అర్థము. రక్తవర్ణము అంటే ఎరుపు రంగు అని అర్థము. ఈ రంగులు అప్పట్లో బట్టల తయారీకి ఉపయోగించేవారు. ఇవి చాలా అరుదుగా దొరికే రంగులు కావున అప్పట్లో ఇవి చాలా ఖరీదైనవి. ఈ రంగులు ఇప్పుడు దేనిని సూచిస్తాయంటే పాలకులను, ఆర్థిక రాజకీయాలను సూచిస్తుంది. అంటే ఈ స్త్రీ అంత్యవారంలో రాజకీయాలను, పాలకులను నియంత్రిస్తుందని అర్థం. అలాగే ఈ స్త్రీ బంగారం, రత్నాలు, ముత్యాలు అలంకరించుకుంది. ఇది వాణిజ్య వ్యాపారాలను సూచిస్తుంది. ఈ విధంగా ప్రపంచ దేశాలను మభ్యపెట్టి విగ్రహారాధనకు ఈ స్త్రీ ప్రేరేపిస్తుంది. ఇప్పుడు 5వ వచనాన్ని చదువుదాం. దాని నొసట దాని పేరు ఈలాగు వ్రాయబడి ఉండెను: మర్మము, వేశ్యలకును భూమిలోని ఏహమైన వాటికిని తల్లి అయిన మహాబబులోను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ స్త్రీ నుదుటి మీద మర్మము అని వ్రాయబడింది. మర్మము అంటే రహస్యము అని అర్థము. ప్రాచీన కాలంలో రోమన్ వేశ్యలు తమ పేరుతో వ్రాసిన హెడ్ బ్యాండ్లను నుదుటి మీద కట్టుకునేవారు. అలాగే మహాబబులోని అయిన ఈ వేశ్య కూడా నుదుటి మీద పేరును వ్రాసుకుంది. ఇప్పుడు 7వ వచనాన్ని చదువుదాం. ఆ దూత నాతో ఇట్లనెను, నీవేళ ఆశ్చర్యపడితివి? ఈ స్త్రీని గూర్చిన మర్మమును, 7 తలలను 10 కొమ్ములను గలిగి దాని మోయుచున్న క్రూరమృగమును గూర్చిన మర్మమును నేను నీకు తెలిపెదను. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే ఇంతకీ 7 తలలు 10 కొమ్ములు గల స్త్రీని ఎవరు మోస్తున్నారు అంటే ఒక క్రూర మృగము మోస్తుంది. ఆ క్రూర మృగము ఎవరంటే క్రీస్తు విరోధి. అలాగే 7 తలలు అంటే ఏమిటంటే 9, 10 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. ఇందులో జ్ఞానము గల మనస్సు కనబడును. ఆ 7 తలలు ఆ స్త్రీ కూర్చున్న 7 కొండలు మరియు 7 రాజులు కలరు. 5 కూలిపోయిరి, ఒకడున్నాడు, కడమవాడు ఇంకనూ రాలేదు, వచ్చినప్పుడు అతడు కొంచెము కాలముండవలెను. ఈ లేఖనాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే 7 తలలు అంటే 7 కొండలు అని అర్థము. 7 కొండలు అంటే 7 రాజులు అని అర్థము. అసలు 7 కొండలు అని ఎందుకు వ్రాయబడింది అంటే యోహాను ప్రకటన గ్రంథం రాసేటప్పుడు రోమా సామ్రాజ్యంలో ఉన్నాడు. నిజముగా రోమా పట్టణం 7 కొండల మీద కట్టబడింది. అయితే ఈ 7 కొండలు రోమా పట్టణాన్ని సూచిస్తే తరువాత 7 రాజులు కలరు అని వ్రాయబడింది. అయితే ఈ 7 రాజులు ఎవరు? బైబిల్ ప్రకారం 7 రాజులు అంటే 7 రాజ్యాలను సూచిస్తాయి. దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరుకు 4 రాజ్యాలు దర్శనంలో కనిపించాయి. అవి ఏమిటంటే 1 బబులోను, 2 మాదీయ పారసీకులు, 3 గ్రీకు, 4 రోమా రాజ్యం. కానీ ఈ లేఖనంలో 7 రాజులు అని వ్రాయబడింది. కానీ మనకు 4 రాజ్యాలే కనిపిస్తున్నాయి. కానీ ఈ 4 రాజ్యాలు కంటే ముందు ఇజ్రాయేల్ను 2 రాజ్యాలు బాధించాయి. అవి ఏమిటంటే 1 అష్షూరు, 2 ఐగుప్తు. అంటే ఇంతటితో 6 రాజ్యాలు అయ్యాయి.
ఇంకా ఏడవ రాజ్యం ఏమిటంటే అంత్యవారంలో ఏర్పడే దశరాజ్య కూటమి. ఈ విధంగా 7 రాజ్యాలు అంటే 1 అష్షూరు, 2 ఐగుప్తు, 3 బబులోను, 4 మాదీయ పారసీకులు, 5 గ్రీకు, 6 రోమారాజ్యం, 7 దశరాజ్య కూటమి. 10వ వచనాన్ని మనం పరిశీలించినట్లయితే ఐదుగురు కూలిపోయిరి, ఒకడున్నాడు అని వ్రాయబడింది. ఒకడున్నాడు అంటే ఏమిటంటే యోహాను ప్రకటన గ్రంథం రాసేటప్పుడు రోమా సామ్రాజ్యంలో ఉన్నాడు. అందుకే ప్రస్తుతానికి ఒకడున్నాడు అని వ్రాయబడింది. అంటే ఆ ఒకడు అంటే రోమా సామ్రాజ్యం అని అర్థము. ఇప్పుడు రోమా సామ్రాజ్యం కంటే ముందు ఐదుగురు కూలిపోయిరి అని వ్రాయబడింది. ఆ ఐదుగురు ఎవరంటే 1 అష్షూరు, 2 ఐగుప్తు, 3 బబులోను, 4 మాదీయ పారసీకులు, 5 గ్రీకు రాజ్యం. యోహాను కాలంలో ప్రస్తుతం ఉన్న రోమా సామ్రాజ్యం కంటే ముందు ఇజ్రాయేల్ను పాలించిన ఈ రాజ్యాలు కూలిపోయాయి. అందుకే ఐదుగురు కూలిపోయిరి అని వ్రాయబడింది. ఆ తరువాత కడమవాడు ఇంకనూ రాలేదు అని వ్రాయబడింది. ఆ కడమవాడు ఎవడంటే అంత్యవారంలో ఏర్పడే దశరాజ్య కూటమి. ఇదే ఏడవ రాజ్యం. ఆ తరువాత 11వ వచనం చదివితే, ఉండినది ఇప్పుడు లేనిదునైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడునై ఉండి తానే ఎనిమిదవ రాజుగుచు నాశనమునకు పోవును. ఈ లేఖనాన్ని మనం పరిశీలించినట్లయితే అంత్యవారంలో ఏడవ రాజ్యమైన దశరాజ్య కూటమి ఏర్పడిన తరువాత మెల్లగా ఆ కూటమిలోనికి క్రూరమృగమైన క్రీస్తు విరోధి వచ్చి ఎనిమిదవ రాజు అవుటకు ప్రయత్నం చేస్తాడు. ఇంతకీ క్రూరమృగమైన క్రీస్తు విరోధి ఆత్మ ఎక్కడి నుంచి వస్తుందంటే 8వ వచనంలో ఈలాగున వ్రాయబడింది, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకు నాశనము పోవుటకు సిద్ధముగా ఉన్నది. ఈ లేఖనం ప్రకారం ఈ మృగం అగాధ జలములో నుండి భూమి మీదకి వస్తాది. ఇక్కడ అగాధ జలము అంటే పాతాళము అని అర్థము. అంటే పాతాళం నుండి మృగం బయటికి వస్తుంది. ఇంతకీ పాతాళం నుంచి వచ్చేది ఎవరంటే భూమి మీద మొట్టమొదటిగా విగ్రహారాధన ప్రవేశపెట్టిన నిమ్రోదు యొక్క ఆత్మ. ఈ నిమ్రోదు ఆత్మ క్రీస్తు విరోధిలో ప్రవేశిస్తుంది. అందుకే లేఖనంలో ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు అని వ్రాయబడింది. అంటే నిమ్రోదు ఆత్మ ప్రస్తుతానికి పాతాళంలో ఉన్నది. తరువాత అంత్యవారంలో క్రీస్తు విరోధిలో ప్రవేశిస్తుంది. అలాగే 10 కొమ్ములు అంటే 10 రాజులు అని అర్థము. ఇది 12వ వచనంలో వ్రాయబడింది. ఈ 10 రాజులు అంత్యవారంలో ఏర్పడే దశరాజ్య కూటమి. దశరాజ్య కూటమి ఎలా ఏర్పడుతుంది, క్రీస్తు విరోధి సింహాసనాన్ని ఎలా అధిరోహిస్తాడు అనే విషయాలు ఈ రెండు వీడియోల్లో పూర్తిగా తెలియజేశాను. గనుక వీక్షకులు ఈ రెండు వీడియోలు చూస్తే మీకు మరింతగా అర్థమవుతుంది. ఈ విధంగా ప్రకటన గ్రంథం 17, 18 అధ్యాయాల్లో మహావేశ్య గురించిన మర్మాలు వ్రాయబడ్డాయి. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.